అందరికీ నమస్కారం. కళ్యాణం చూతము రారండిలో భాగంగా వివాహ వేదిక మీదకి వధువు ఆగమనం. పెళ్లి కూతుర్ని గంపలో తెచ్చే ఆచారం కొంతమందికి ఉంటుంది. అక్కడ గౌరీ పూజ, ఇక్కడ వరపూజ అవ్వంగానే పురోహితుల వారు వివాహ వేదిక మీదకు పెళ్లి కూతుర్ని తెమ్మని చెబుతారు. ఈ లోపల వధూవరులు ఒకరినొకరు చూసుకోకుండా మధ్యలో అడ్డుగా తెరసెల్లాని ఏర్పాటు చేస్తారు. ఈ తెరసెల్లాని గురించి వివరణ తర్వాత భాగంలో చెబుతాను. పసుపు, కుంకుమ మొదలగు వాటితో అలంకరించిన వెదురు గంపలో అడుగున కొన్ని బియ్యం పోసి అందులో పెళ్లి కూతురు చేతిలో అంటే దోసిట్లో కొబ్బరి బొండం ఉంచి పెళ్లి కూతుర్ని గంపలో కూర్చోబెడతారు. మరి పెళ్లి కూతురుతో పాటు ఈ కొబ్బరి బొండం ఎందుకు పెడతారు అంటే, కొబ్బరి బొండం మానసిక స్వచ్ఛతకు చిహ్నం. అంటే బోండంలో ఉన్న తెల్లని కొబ్బరి తీయని నీళ్లు లాగా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట మనసు. అలాగే అందులోని పీచు అల్లుకుపోయి ఏ విధంగా విడదీయటానికి వీలు లేకుండా ఉంటుందో అలాగే ఆ పీచులాగా ఆ వధూవరులు ఇరువురు వివాహానంతరం విడిపోకుండా అల్లుకుపోయి జీవిస్తామని, సత్సంతానం పొందుతామని సందేశం ఈ వేడుకలో ఉంది. పెళ్లి కూతురు కూర్చున్న వెదురు గంప కూడా మంగళకరమైనదే. పెళ్లి కూతురు మేనమామలు అంటే ఎక్కువ మంది ఉంటే సరే వాళ్ళే తీసుకొస్తారు, ఒక్కరే ఉంటే ఎవరన్నా హెల్ప్ చేయొచ్చు. గంపలోని పెళ్లి కూతుర్ని వివాహ వేదిక దగ్గరికి తెచ్చి వరునికి ఎదురుగా తన తల్లిదండ్రులకు అంటే కన్యాదాతలకు ఎడమ వైపున కూర్చోబెడతారు. వీరి ఈ వధూవరుల మధ్యలో తెరసెల్లా ఉంటుంది. అంటే తెరసెల్లాకు ఒకవైపు వరుడు, ఒకవైపు కన్యాదాతలు వధువు ఉంటారు. మరి ఈ బుట్టలో తెచ్చే సాంప్రదాయం ఏమిటి? అసలు బుట్ట ఎందుకు వాడతారు? ఈ బుట్ట యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఇప్పటిదాకా కన్యగా లక్ష్మిగా ఒకళ్ళింట్లో పెరిగిన ఆ వరు ఆ వధువు ఒకరికి లక్ష్మి అవుతోంది, అంటే భార్య అవుతోంది. అవతల వారి వద్ద అంటే వరుని వద్ద భార్య స్థానాన్ని పొందుతోంది. ఆమె పెళ్లి కుమారునికి సహధర్మచారిణి కాబోతోంది. అంటే గృహస్థాశ్రమంలో ఆమె ఉంటే తప్ప అతనికి ధర్మం నడవదు. అంటే భార్య లేకపోతే దైవ రుణం, పితృరుణం, ఋషి రుణం లాంటివి కూడా తీరవు. ఆమె లేకుండా అతనికి అభ్యుద అభ్యున్నతే ఉండదు. అతను ఒక యజ్ఞం చేయాలి అంటే ఆమె ప్రక్కనే ఉండాలి, కన్యాదానం చేయాలి అంటే ఆమె ప్రక్కన ఉండాలి. ఆమె లేని నాడు అతను ఏమీ చేయలేడు, చేసుకోలేడు కూడా. మరి లక్ష్మీయే కదా జీవుడికి, అతని వృద్ధి అంతా భార్య మీదే ఆధారపడుతుంది. ఆమెయే అతని లక్ష్మి. అందుకే లక్ష్మి ఉండే ఐదు స్థానాల్లో ఒక స్థానం సువాసిని పాపిటి ప్రారంభ స్థానం కనుక వివాహితైన స్త్రీ బొట్టు పెట్టుకు తీరాలి. ఎక్కడ? పాపిట్లో. అది ఒక లక్ష్మీ స్థానం.
లక్ష్మి నిత్యానపాయని. ఆమె ఎన్నడూ విష్ణువును విడిచిపెట్టి ఉండదు. శ్రీ మహావిష్ణువు రాముడిగా వస్తే ఆమె సీతమ్మగా వచ్చింది. కృష్ణుడిగా వస్తే రుక్మిణిగా వచ్చింది. ఆయన ఎక్కడ అవతార స్వీకారం చేస్తే అక్కడ ఆయన వెంటే వస్తుంది, ఎన్నడూ విడిచిపెట్టి ఉండదు. అలాగే ఆ పిల్ల అంటే వధువు ఇక్కడ పుట్టింది, ఆడపిల్ల. ఆడపిల్ల, ఆడ అంటే అక్కడ అని అర్థం, అక్కడికి వెళ్ళే పిల్ల అని అర్థం. ఇక్కడ పుట్టింది, అక్కడికి వెళ్తుంది. ఇక్కడ లక్ష్మి పుట్టింది. అదృష్టం ఏమిటి? లక్ష్మిని పెంచి పెద్ద చేస్తున్నాను, ఆమెను నారాయణునికి కన్యాదానం చేస్తున్నాను. ఆ పుణ్యం చాలదా అండి కన్యాదాతకి? అందుకే ఆమె లక్ష్మి కనుక పద్మంలో కూర్చోవాలి. వెదురు బుట్ట పద్మానికి సందేశ సందేశం. వెదురు బుట్ట పద్మానికి సంకేతం. ఎందుకు పద్మంలో కూర్చోవాలి? ఆయనకు లక్ష్మిగా వెళ్ళిన వేళ అతనికి కలిసి రావాలి. ఎవరికి? భర్తకి. అతను వృద్ధిలోకి రావాలి, ఎన్నో యజ్ఞములు చేయాలి, ఎంతో ధార్మికంగా సంపాదించాలి, వారికి ధార్మిక సంతానం కలగాలి, అతను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అతను తండ్రి, తాత, ముత్తాత కావాలి. అతని అభ్యున్నతులలో పెద్ద అభ్యున్నతి అయిన పితృరుణం తీరాలి. పితృరుణం తీరాలంటే తాను సంతానాన్ని పొందాలి. ఆ సంతానం తన కూతురు నుండే రావాలి అని తండ్రి కోరుకుంటాడు. తర్వాత కార్యేషు దాసి, కరుణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అంటూ చెబుతారు కదా. మరి ఇన్ని లక్ష్ములకు ఆదిలక్ష్మి తన మేనకోడలు వేదిక మీదకి నడిచి వెళ్ళకూడదు కదా. ఆమె నారాయణమూర్తిని పొందటానికి వెళ్తోంది. మరి అందుకు నడిచి వెళ్ళకూడదు, పద్మంలో వెళ్ళాలి కదా. అందుకని లక్ష్మి పద్మంలోనే వెళ్ళాలి. పద్మం అంటే కమలంలో తీసుకెళ్ళటం అసాధ్యం కనుక వధువును కమలానికి చిహ్నమైన గ గంపలో కూర్చోబెట్టుకొని గౌరీ పూజ నుండి పెళ్లి మంటపంలోనికి మేనమామలు దించి తెర వెనక ఉన్న వరునికి ఎదురుగా కూర్చోబెట్టి కన్యాదాతలచే కన్యాదానం చేయిస్తారు. ఇది తెలుగువారి ప్రత్యేకం. అందుకు సాక్షిభూతుడు మేనమామ అని భావన. పెళ్లి కుమార్తెను మేనమామ తోడుకొని రావటంలో ఒక అంతరార్థం కూడా ఉంది. పెండ్లి కుమార్తె తనకు కూతురుతో సమానమని తెలియజెప్పటమే ఇందులోని అంతర్ధానం అయి ఉండవచ్చు, అంతరార్థం అయి ఉండవచ్చు. మేనమామలు ప్రేమైక మూర్తులండి. అందుకే అక్క చెల్లెళ్ళ బాధ్యత అలా తీసుకున్నారు వాళ్ళు. అప్పుడు వరుని తండ్రి మేనమామలతో, అయ్యా, మా ఇంటికి లక్ష్మిని తీసుకువచ్చారు మా అబ్బాయి కోసం. నా ఇంటికి కోడలు వచ్చింది అంటే లక్ష్మి వచ్చింది అని అర్థం. మా ఇంటికి లక్ష్మిని తెచ్చిన మీరు పది కాలాల పాటు చల్లగా బతకండి అని ఆయుష్కారకం అయిన అంచు ఉన్న పంచల చాపు మేనమామలకి ఇస్తారు. ఈ తంతును ప్రాలగంప అని కూడా అంటారు. తరువాయి భాగంలో తెరసల్లా గురించి.